Welcome to my channel Kaustubham.
ఏకాంతం, ఒంటరితనం రెండూ మనకు వరాలే. ఏకాంతం మిమ్మల్ని మీకు పరిచయం చేస్తుంది. ఒంటరితనం మీ వాళ్ళు ఎవరో మీకు తెలియజేస్తుంది. 6 ఏళ్ల వయసులో తల్లిదండ్రులు లేకపోతే మనము ఎలా ఉండలేమో, మన తల్లిదండ్రులు కూడా 60 ఏళ్ల వయస్సులో మనం లేకుండా ఉండలేరు. మర్చిపోకు సుమా. పుస్తక జ్ఞానంతో పాటు మనుషులను చదవటం కూడా నేర్చుకోవాలి. ఎందుకంటే లోకంలో జ్ఞానంతో పాటు లోకజ్ఞానం చాలా ముఖ్యం. మన కళ్ళల్లో నీళ్లు చూసి ఎవరి కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయో వాళ్ళ మనసులో మనకు ప్రత్యేక స్థానం ఉన్నదని అర్థం. ఎవరి కన్నీళ్లతోనూ దాహం తీర్చుకోకు. కర్మ ఫలితమై తిరిగి వచ్చి నీ కడుపున మంట పెట్టక మానదు. ఏదో ఒకరోజు గుర్తుంచుకో. ఎవరి ఎదుట తలవంచని ఆత్మగౌరవం, ఎవరి ముందు చేయి చాచనిది ఆత్మాభిమానం, ఎవరినీ కాదనలేనిది ఆత్మీయత. ఈ మూడింటి కలయికే జీవితం. చదువు ఉందని గర్వపడకు, చదువు లేదని బాధపడకు. చదువు ఉన్నా లేకున్నా సంస్కారం ఉంటే చాలు, జీవితంలో ఉన్నత స్థాయిలో ఉంటావు. తగ్గి బ్రతకటానికి, తలదించుకుని బ్రతకటానికి చాలా తేడా ఉంది. అది ఏమిటో గుర్తించినప్పుడే జీవితానికో అర్థం ఉంటుంది.
Thanks for watching. Like, share and subscribe my channel.